అక్కడ బడుద్దాయిలు, దేవాసులు, బజారులు, లుచ్చనాయలు పనిచేస్తుంటారు. Good morning madam.
ఏమన్నా మీ ఆడవాళ్ళకి ఇంత పొగరుంటే మగవాళ్ళకి ఎంత పొగరుండాలి? మగాళ్ళు చేతులు ఆడిస్తూ తిరగాలి, ఆడవాళ్ళు చేతులు కట్టుకుని నుంచోవాలి.
ఎప్పుడు ఇంతే. నా మనసులో ఏమనిపిస్తుందో అది నేను బయటకు అనేస్తాను, అది నా స్వభావం. కానీ వినేవాళ్ళు చూసేవాళ్ళు దాన్ని అపార్థం చేసుకుంటే అది నా తప్పేలా అవుతుంది. What can I do? You please tell me madam.
Shut up! నోటికొచ్చినట్టు బాగేసి Sunday షోటా? లోపలికి ఎందుకు వచ్చావు? పో బయటికి.
మేడం, నేను ఆ గొడవలో తెలివి తక్కువగా అన్నవన్నీ మనసులో పెట్టుకోకండి. కోపం ఉన్న చోటే మంచి మనసు ఉంటుందని నాకు తెలుసు. నేను ఈ కంపెనీలో ఉద్యోగం కోసం వచ్చాను.
షూస్ లోపల ప్యాంటు, చెప్పులు కుట్టే తోలుతో ఒక షర్టు, కండక్టర్ లాగా ఒక బ్యాగు. ఒక కంపెనీకి ఉద్యోగం కోసం వచ్చేవాడు ఇలా బఫుల్లా డ్రెస్ చేసుకొస్తాడా? Get out,
madam, బయటికి తరిమేకండి. నేను ఒక పెద్ద మనిషి రికమెండేషన్తో వచ్చాను. మీరు నా ఆవేశం చూశారు, ఆయన నా ఓర్పు ఏమిటో చూశారు. కావాలంటే ఆయన నా గురించి అడిగి ఆ తర్వాత నాకు పనివ్వండి. ఇదిగోండి కార్డు. ఆయన పెద్ద మనిషి అండి.
get out.
Viswanatham.
ఏమిటిది?
కాల్.
వెళ్ళావా?
వెళ్ళాను, చూశాను, అడిగాను.
చూసావా? అడిగావా? దొరికిందా?
ఇంకాసేపు అక్కడే ఉంటే దిమ్మ తిరుగుండేది.
ఏమిటో
ఏంటా అంత పెద్ద ఫ్యాక్టరీకి ఇంత చిన్న కార్డు ఇచ్చి ఇది తీసుకుపోయి చూపించు, ఉద్యోగం ఇస్తారని నువ్వు చెప్తే నేను పోయాను చూడు. <laughs> నెంబర్ 9 బాటా చెప్తా కొట్టుకోవాలి నేను.
అక్కడ ఏమైంది?
ఆ కార్డు చింపేసి బుట్టలు వేసింది.
ఏమిటి?
పోయా, నేను నీకు ఇచ్చిన లెటర్ చూపించినా కూడా మర్యాద చేస్తుండేవాళ్ళు, పని ఇచ్చి ఉండేవాళ్ళు. నువ్వు ఇచ్చిన రవంత కార్డు చూపించగానే కాంటించి ఉమ్మేసి బయటికి తరిమేశారు నన్ను.
ఏం జరిగింది?
నీకేం జరిగిందో నేను చెప్తాను విను. గుమాస్తాగా చేసి రిటైర్ అయిన నీ మీద పాపం జారిపడి మీ ఓనర్ ఆయన కారులో నిన్ను పంపిస్తే, మీ ఓనర్ విరోధులు మీ ఓనరే కారులో వస్తున్నారు అనుకుని కొట్టబోతుంటే, అనుకోకుండా నేను వచ్చి నిన్ను రక్షిస్తే, అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ హాస్పిటల్లో చేరిస్తే, ఒక వేలైనంత కార్డు నువ్వు నాకిస్తే, అది తీసుకుపోయి ఆవిడ గారికి చూపిస్తే, ఆవిడ అక్కడి నుంచి నన్ను తరిమేస్తే, నేను ఇక్కడికి వచ్చి నీ ముందు నుంచున్నాను. ఇలా చూడు, ఇదంతా వద్దు. ఇక్కడ ఈ హాస్పిటల్ బిల్ కట్టడానికన్నా నీ దగ్గర డబ్బుందా, లేక అది కూడా నా మీద రుద్దుతావా?
ఆ కంపెనీకి నేనేనయ్యా బాస్ని.
అయ్యో అయ్యో అయ్యో, ఏడు కొండలవాడా అల్లా జీసస్. నేను ఈ తల మీదే దెబ్బ తగిలింది అనుకున్నాను, తల లోపల దెబ్బతింది అనుకోలేదురా దేవుడు.
షటప్!
నువ్వు నా కూతుర్ని ఇంతకు ముందు చూసావా?
చూశాను.
ఎక్కడ?
ఎయిర్పోర్ట్ లో.
ఆ తర్వాత ఏం జరిగిందో నన్ను చెప్పమంటావా?
చెప్పండి.
నా కూతురు ఏదో రాంగ్ చేస్తే నువ్వు దాన్ని ఎదిరిస్తే అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను నీకు విజిటింగ్ కార్డు ఇస్తే అది తీసుకుని దాన్నే మీట్ అవబోతున్నాను నీకు తెలియక ఆఫీస్కి వెళ్తే అది నిన్ను గెట్ అవుట్ అంటే నువ్వు నా దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్పేశావు. కమలా పూజ సూచుక కుంకుమతో నీ తారు నీ తాతుల నిరతను అంటూ వెంకటేశ్వర స్తోత్రం చదువు, విగ్రహం లేకుండా ఉద్యోగం వస్తుంది.
అబ్బో సార్, చాలా గొప్పవారు సార్. నాకు ఉద్యోగం వస్తుందా సార్?
రాబర్ట్ బ్రూస్ రేపు ఆఫీసుకు పో, నీకు అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేసి ఉంటుంది. ఆపోయా, ఊరుకుంటే బెడ్రూమ్ లోకి పోయేట్టున్నావే. ఆటోలకి శుభలు ఎందుకయ్యా?
డాడీ, డిశ్చార్జ్ చేశారా? ఒక ఫోన్ చేస్తుంటే నేనే వచ్చేదానిగా.
వాళ్ళెవరు డిశ్చార్జ్ చేయడానికి? నేనే ఇంటికి వచ్చేసాను.
ఏమండి, ఆసుపత్రిలో ఒళ్ళంతా సుదులు గుచ్చారా?
సూదులు కాదు, దబ్బనాలు. ఏమమ్మా, నన్ను మనిషి కాపాడాడు, వాడిని నీ దగ్గరికి పంపాను. వాడికి నువ్వు ఉద్యోగం ఇవ్వనన్నావుటగా, వాడు ఎదుర్కొన్నానే నా కారు చించి చెత్తబొట్ల పారేసావుటగా. వాడు ఆసుపత్రికి వచ్చి నన్ను తాడి మట్ల చేశాడు తెలుసా మా నీకు?
డాడీ, వాడి సంగతి మాట్లాడదు. వాడిని ఇంతకు ముందే నేను కలిశాను. ఇద్దరికి మొదటి పరిచయంలోనే ఫైట్ జరిగింది.
వాడు చేరబోయే కంపెనీకి నువ్వు మేనేజింగ్ డైరెక్టర్ అని తెలిసి నీతో ఫైట్ చేశాడా?
లేదు.
నీకు వాడికి గొడవ జరిగిన స్థలంలో నేను లేను, అంచేత ఎవరి మీద తప్పుందో నేను చెప్పలేను. సపోజ్ ఎవరైనా తప్పు చేస్తే అది నువ్వు గద్దించి అడగకుండా ఉండలేవు కదా. అదే పాలసీ వాడితేను ఎవరైనా తప్పు చేస్తే నిలబెట్టి అడుగుతాడు, లేదంటే నన్ను కాపాడి ఉండేవాడా? ఆ విషయంలో మీ ఇద్దరు ఒకటే. అంచేత నువ్వు వాడికి ఉద్యోగం ఇవ్వనంటాం నిన్ను నువ్వే అవమానించుకున్నట్టు అవుతుంది.
ఇలా చూడమ్మా, సామర్థ్యం ఉన్న వాళ్ళని వదలకూడదు, మన పక్కకి లాక్కోవాలి. సిఫార్సు చేస్తున్నారు కదా, కాదనుకున్నా ఆ మనిషికి ఉద్యోగం ఇవ్వమ్మా.
చాలు చాలు, ఊరుకుంటే మీరు తెల్లవార్లు మాట్లాడుతూనే ఉంటారు. వాడికి ఉద్యోగిస్తానులే.
అమ్మయ్యా, మంచి పిల్ల.
అంతకంటే ముఖ్యం వాడు మంచాడు.
Good morning, I'm Krishna.
Hello.
చెప్పులు అయిపోయినాయి.
I know. Sir, excuse me, ladies seat. పర్వాలేదు, కూర్చోండి.
What is your name?
Meena.
Good, nice name.
Thank you. మీరు ఎక్కడ పనిచేస్తున్నారు సార్?
నాకు పనెందుకు, I'm a partner in Shanti Devi and company. 65% share holder. Monthly ఒక 1,85,000 rupees వస్తాయి. అమ్మకు ఒకే కొడుకుని, ఇంకా పెళ్లి కాలేదు, డిగ్రీ హోల్డర్ని, ఆస్తి పాస్తులు ఉన్నాయి.
అప్పుడు ఈ చిరిగిన చొక్కా తెగిన చెప్పులు ఎందుకు?
I was working in German. అది వెరీ కోల్డ్ ప్లేస్.
ఓహో,
అక్కడ కోటు సూటు వేసుకుని అలవాటు. ఇక్కడ బాగా వేడి.
వేడి.
You are correct.
You are right. మరి బస్సులో ఎందుకు వచ్చారు?
అది నా Benz car repair.
మీరు భోజనం ఎక్కడ చేస్తారు?
Chinese continental all of 5 star hotels.
Chola Sheraton, Taj Coromandel, Adyar Gate. కంపెనీలో నాన్ వెజ్ ప్రొవైడ్ చేస్తారు కదా?
ఉంటుంది ఉంటుంది.
అప్పుడు ఇదెందుకండి?
నాది కృష్ణదేవరాయల వంశం అండి, శాకాహారులం.
ఓహో, please stop sir.
Hold on, hold on.
మీరు మా పెద్దయ్య గారు పంపిన మనిషి మీరేగా?
Krishna,
లోపలికి వెళ్ళండి.
thank you. Good evening, good afternoon, no no, good morning madam.
ఒక కంపెనీకి పనికి వచ్చేవాళ్ళు ఇలాగ డ్రెస్ చేసుకుని రావడం, నుదుట విభూతి బొట్టు, ఖద్దరు చొక్కా, భుజాన కండువ, కాలికి రబ్బర్ చెప్పులు.
ఏంటండి అలా వచ్చినా తిడతారు, ఇలా వచ్చినా తిడతారు.
ఇదేనా అసెంబ్లీయా? నీట్గా ఒక ప్యాంటు షర్ట్ వేసుకోవడం తెలీదు? ఇంతకుముందు ఎక్కడ పనిచేశారు?
బాంబేలో మెకానిక్.
ఏ పని? ఏ కంపెనీ?
రామోజీరావు, శివాజీరావు, జ్యోతిబాయి.
ఓకే, అదే ఉద్యోగం నా కంపెనీలో చేయబోతున్నారు.
Thank you madam.
మీరు గీతాబాయ్ కంపెనీలో పనిచేశారో రాధాబాయ్ కంపెనీలో పనిచేశారో నాకు అవసరం లేదు.
సరేనండి.
You are going to work in number 1 company in India.
Yes madam,
You should know the rules and regulations of the factory.
definitely madam.
No interruptions. Number 1, timing is very important. If you come 1 minute late, you'll be suspended for 1 week. Number 2, you must wear neat iron khaki uniform. ఈ షూలో ప్యాంట్ వేసుకోవడం, కండక్టర్ బ్యాగు, కూరగాయల బ్యాగు, ఖద్దరు చొక్కా, బొట్లు ఇవన్నీ నాకు పనికిరావు. నెంబర్ 3, ఫ్యాక్టరీలో ఏ మిషన్ చెడిపోకుండా చూసుకోవాలి. సపోజ్ ఏదైనా చెడిపోతే you will be responsible. Number 4, ఫ్యాక్టరీలో అనవసరంగా మాట్లాడడం, నవ్వటం, హసుకు కొట్టడం, దమ్ము కొట్టడం ఇవన్నీ పనికిరావు. తెలిసిందా?
తెలిసిందండి.
నా పిఏ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోండి.
PA, excuse me. అది
ఇంతకు ముందు మీరు ఎక్కడ పని చేశారో, ఎలా ఉన్నారో మీరు చెప్పారు. ఇక మీరు ఇక్కడ ఏం పని చేయాలో, ఎలా ఉండాలో నేను చెప్తాను. ఈ కంపెనీలో మీరు చీఫ్ మెకానిక్. మీ జీతం 3,500 రూపాయలు. ఇక్కడ కారు ఇవ్వరు మీకు. వీలైతే సైకిల్లో రండి, లేదా నడిచిపోండి. మధ్యాహ్నం భోజనానికి క్యాంటీన్లో టోకెన్ ఇస్తారు. అక్కడ క్యూలో నుంచొని భోజనం చేయాలి. మీ అపాయింట్మెంట్ ఆర్డర్, మీ శాలరీ, పిఎఫ్, డిఏ, అలవెన్స్ అన్ని డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి. ఇదిగో 1 minute. Manager, come in please.
Manager mister Krishna ఆయన డిపార్ట్మెంట్ తీసుకుపండి.
ఒకసారి కోటేస్తావు, లేదా నామాలు పెడతావు, దసరా వేషాలు వేస్తావా? సర్లేదా.
పోరా రే. నా మనసుకి ఏమనిపిస్తే అది అలాగే బయటకు అనేస్తాను, అది నా స్వభావం. ఇప్పుడు నాకు ఒకటి అనిపిస్తుంది, చెప్పచ్చా?
చెప్పండి.
You are very sweet.